हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి గొర్రెలు మేకలు వీడియోస్ ఏదైతే పంపిస్తున్నారో అది ఏ వీడియో అయినా కానీ రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఈ రకంగా మీ వీడియోస్ అప్లోడ్ చేయాలన్నప్పుడు రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి డీటెయిల్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి పిల్లలు ఎన్ని ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితేనే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం, అలాగే పెండింగ్లో పడిపోతాయి. సో మీరు వీడియోలు పంపించాల్సిన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి పంపించండి. మీరు ఎంత నీట్గా పంపిస్తే అంత నీట్గా మనం అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం, అసలు చూడం కూడా చూడం. వీడియో వీడియో రెండు నిమిషాలు లేకపోతే అసలు చూడం వీడియోని. సో ఇకపోతే ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు ఇరవై ఒక్క గొర్రెలు అన్నట్టు ఉన్నాయండి. ఇరవై ఒక్క నెల్లూరు జుడిపి గొర్రెలకి పంతొమ్మిది పిల్లలు అన్నట్టు ఉన్నాయి. సో ఇది బ్రదర్ మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పిల్ల పిల్లకూరు మండలం తాల్వాయిపాడు, పిల్లకూరు మండలం తాల్వాయిపాడు, నాయుడుపేటకి దగ్గరలో ఉందండి. అంటే గూడూరుకి నాయుడుపేట దగ్గరలో ఉంది. ఇరవై ఒక్క గొర్రెలకి పంతొమ్మిది పిల్లలు అన్నట్టున్నాయి. ధర విషయానికి వచ్చేటప్పటికి ఇంక ఏం బేరం లేదు, ఫైనల్ ప్రైస్ అనేది ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారండి. ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. చాలామంది నువ్వు చెప్పిందే రేట్ అంటే ముప్పై మూడు ముప్పై నాలుగులు చెప్పుకునేసి తగ్గించుకురావడం కంటే ఒకే రేట్ చెప్పేయడం మంచిది కదన్న. సో అర్థం చేసుకోండి.